నమస్తే, welcome to Aadhan. నమస్తే గంగాధర్ గారు.
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
ఫైన్, బాగున్నానండి. గంగాధర్ గారు, నిన్నటి నుంచి exit poll survey report, post poll survey రిపోర్ట్లు అన్ని మీరు చూస్తూ ఉన్నారు కదా, మీ విశ్లేషణ ఏంటి? ఎందుకంటే మేము కూడా దాదాపుగా 131 స్థానాలు కూటమికి వచ్చే అవకాశం ఉన్నట్లయితే మా సొంత సర్వే రిపోర్ట్ను కూడా మేము అందించాం, పోస్ట్ పోల్ సర్వే. సో ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్నటువంటి అంశం ఏంటంటే, సరే ఎన్ని వస్తున్నా ఏం మాట్లాడుకుంటున్నా, ఆరా మస్తాన్ సర్వే చుట్టూ ఇప్పుడు మొత్తం తిరుగుతోంది. ఆరా మస్తాన్ ఆయన కూటమికి వ్యతిరేకంగా ఇచ్చాడని చెప్పేసి సరే కొంతమంది తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కొంత బెంగ పెట్టుకున్న పరిస్థితి అయితే, ఇండియా టుడే my axis ఆ రకంగా ఇచ్చారు, వన్ సైడ్ గా కూటమికి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు బెంగ పెట్టుకున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. ఇక మధ్యలో కేకే వంటి వాళ్ళు అయితే ఏకంగా అసలు ల్యాండ్ స్లైడ్ విక్టరీ అన్నట్టుగా కూటమికి ఇచ్చేశారు, కేవలం 14 సీట్లు మాత్రమే వైసీపీ అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో వీటిలో ఏది నమ్మటానికి ఆస్కారం ఉంది, ఏది అంచనాలకు దగ్గరగా ఉంది, మీ అభిప్రాయం ఏంటి?
Thank you అండి. నేను మీ aadhan రిపోర్ట్ కూడా చూశాను, 130+ ఇచ్చినట్టున్నారు. మీ ఇదివరకు ట్రాక్ రికార్డ్ కూడా మీది బాగుంది.
అవును.
అలాగే అసలు మీకు ఒక సర్వే అని కాదు, ఎవరైనా కానీ ఒక ఆరా మస్తాన్ అని, ఒక ఇండియా యాక్సిస్ అని, ఇది ఒకటని కాదు, మనం ఎప్పుడైనా కానీ టాప్ క్రెడిబిలిటీ ఉన్నవి ఒక 10 సర్వేస్ ఇలా చూసి మెజారిటీ ఎటు ఉంది వేవు అని అనేది మనం డిసైడ్ అవ్వచ్చు అనమాట. ఒక్కదాని మీదే డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఏదైతే క్రెడిబిలిటీ అనేది ఎలా డిసైడ్ చేస్తామంటే వారి పాస్ట్ ట్రాక్ రికార్డ్ అనమాట. దీన్ని బట్టి చూస్తే మనకి ఇండియా వైజ్ గా నంబర్ 1 వచ్చేసరికి యాక్సిస్ ఇండియా రిపోర్ట్ అనమాట. అది నంబర్ 1 ఇండియాలో. అలాగే అది వచ్చేసరికి తెలుగుదేశం కూటమికి 21 నుంచి 23 ఇచ్చారు ఎంపీ సీట్లు, 25కి 21 నుంచి 23. అలాగే ఆ నెక్స్ట్ వచ్చేసరికి సి ఓటర్, అది కూడా తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. అలాగే ఇండియా టీవీ, అది కూడా తెలుగుదేశం కూటమికే ఇచ్చారు. అలాగే టుడేస్ చాణక్య అనమాట, దాన్ని కూడా మనం యాక్సిస్ ఇండియా తర్వాత అంత క్రెడిబిలిటీ ఉన్న సర్వే కింద చెప్పుకోవచ్చు. కాకపోతే అది ఆంధ్రప్రదేశ్ మీటర్లో 1-2 సార్లు ఫెయిల్ అయింది, అందుకని అయినా కానీ బట్ స్టిల్ అది నేషనల్ వైజ్ గా మంచి క్రెడిబిలిటీ ఉన్న సర్వే, అది కూడా తెలుగుదేశం కూటమికే ఇచ్చింది.
అవును.
అలాగే పీపుల్స్ పల్స్ ఉంది, అది కూడా తెలుగుదేశం కూటమికే ఇచ్చింది అనమాట. మీకు అలాగే న్యూస్ 18, CNN news 18, అది కూడా తెలుగుదేశం కూటమికే వచ్చింది. మీకు ఇవన్నీ ఏంటంటే నేషనల్ వైజ్ గా మీకు టాప్ రేటెడ్ ఏజెన్సీస్ టాప్ 6 అనుకోవచ్చు. ఇక మనం లోకల్లో కూడా credibility and past track record and పాపులారిటీని బట్టి చూసుకున్నాం అనుకోండి, జమీన్ రైతన్ అనేసి ఒకటి ఉంటుంది.
అవును.
అది నెల్లూరు బేస్డ్ ఒక న్యూస్ పేపర్ అనమాట.
పత్రిక చాలా పురాతనమైన పత్రిక.
70s నుంచి రన్ అవుతుంది. అవును, 1970s నుంచి రన్ అవుతుంది అది. అది యాక్చువల్గా 89 నుంచి కూడా సర్వేలు చేస్తున్నాయి. నేను 89, 94 అండ్ 99 నుంచి అవన్నీ నా దగ్గర కొన్ని సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి వాళ్ళు ఇచ్చినవి. వాళ్ళు 94 ఆ టైంలో కూడా తెలుగుదేశానికి వ్యతిరేకం అనమాట. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు ఓపెన్ గా చెప్పి చేస్తుంటారు. సో అప్పుడు 94 ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళు సర్వే ఇచ్చారు, పసుపు చీకట్లు రాబోతున్నాయి, తెలుగుదేశం గెలవబోతుంది అంటే తెలుగుదేశం గెలవడం మంచిది కాదు అనే ఉద్దేశంతో వాళ్ళు తెలుగుదేశం గెలవబోతుంది కానీ అన్నట్లు ఇచ్చారు. మీకు తర్వాత తెలుగుదేశం ఇచ్చారు 99. 2004లో వచ్చేసరికి కాంగ్రెస్ రథ చక్రాలు వచ్చేస్తున్నాయి అని అనేసి ఇచ్చారనమాట హెడ్లైన్. 2009లో వచ్చేసరికి రాష్ట్రం అంతా కాంగ్రెస్, నెల్లూరులో సైకిల్ అని అనేసి ఇచ్చారు. అంటే వాళ్ళు ఏంటంటే స్టేట్ లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది కానీ నెల్లూరులో మాత్రం తెలుగుదేశం గెలుస్తుంది అని ఇచ్చారు. వాళ్ళు చెప్పినట్టే 2009లో తెలుగుదేశానికి ఎక్కువ సీట్లు వచ్చినాయి కాంగ్రెస్ కంటే నెల్లూరు వరకు చూస్తే.
అవును అవును అవును.
మీకు 2014లో వచ్చేసరికి ఏమని ఇచ్చారంటే ఫ్యాన్ది గోలే కానీ గాలి లేదు అని ఇచ్చారు. అంటే వారికి గెలుస్తుందని గోల తప్పిస్తే గాలి ఏమి లేదు అని ఇచ్చారు. సేమ్ అలానే 2014లో తెలుగుదేశం గెలిచింది. 2019 ఒక దాంట్లోనే వాళ్ళు ఫెయిల్ అయ్యారు. వాళ్ళు ఏంటంటే పైన శంఖారావం లోన పంకారామం అని పెట్టేసి మళ్ళీ వైసీపీ ఓడిపోద్ది తెలుగుదేశం గెలిచిందని ఇచ్చారు. ఇది ఒకటే రాని వాళ్ళు. ఇంత ట్రాక్ రికార్డు ఉన్న వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసరికి తెలుగుదేశం కూటమికి 152 సీట్లు దాదాపు వస్తాయని ఇచ్చారు.
ఓకే ఓకే.
అలాగే మనకి ఈ మధ్య పాపులర్ అయిన సర్వేస్ కానీ ఇది ఉన్నది రైజ్ ప్రవీణ్ కానీ అలాగే కేకే సర్వే, ఇవి కూడా తెలుగుదేశం కూటమికి ఇచ్చారు.
అవును అవును.
అలాగే ఈయనది వచ్చేసరికి aara masthan గారి సర్వే ఏంది యాక్చువల్ గా ఒక 2 టైమ్స్ ఆంధ్రాలో ఫెయిల్ అయింది, కానీ స్టిల్ పాపులారిటీ వైజ్ గా అలాగే దీన్ని కూడా క్రెడిబిలిటీ ఉన్న సర్వే కిందనే
ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు, ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, ఏ సందర్భంలో ఫెయిల్ అయింది?
అలా లేదండి. 2014లో వచ్చేసరికి ఆయన వైసీపీ అధికారంలోకి వస్తుంది అని ఇచ్చారు. కాకపోతే వాళ్ళు ఇప్పుడు ఏం చెబుతారు అంటే ఆయన అది నేను ఒక్కడిని కాదు చేసింది, నేను దక్కన్ క్రానికల్ వెంకటరామరెడ్డి కలిసి చేశాము, అలాగే అది ఎలక్షన్కి ఒక నెల ముందు రిలీజ్ చేసింది, ఎలక్షన్ నెల ముందు అయితే వైసీపీ గెలిచిద్దని ఉంది, అంతేగాని పోస్ట్ పోల్ కాదు అని అనేసి ఇది చేయబోతాడు చెప్తారు అనమాట. అలాగే మీకు మొన్న తిరుపతి బై ఎలక్షన్ ఉంది కదా, అది కూడా
ఓకే ఓకే. తెలంగాణ ఎలక్షన్స్ లో కూడా వాళ్ళు ఫెయిల్ అయినట్టుగా అయితే ఒక వార్త చూశాను నేను, అంటే సాక్షిలో వచ్చినటువంటిది.
తెలంగాణ ఎలక్షన్స్ లో ఒక చోట దుబ్బాక దగ్గర వాళ్ళు ఫెయిల్ అయ్యారు, బీఆర్ఎస్ గెలుస్తుందని ఇచ్చారు.
సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఫెయిల్ అయినట్టు చెప్తారు. అంటే
సార్వత్రిక ఎన్నికల్లో కరెక్ట్ గానే ఇచ్చారు. మొన్న
ప్రీ పోల్ ఎలక్షన్స్ కు సంబంధించి ఏదో అంచనాలు రేవంత్ రెడ్డి స్వయంగా ఆరా మస్తాన్ అలా ప్రకటించారని చెప్పేసి ప్రకటించేశారు. కానీ నేను ఎలాంటిది ఏం ప్రకటించలేదు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినట్లయితే టిఆర్ఎస్ కి సరే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు తగ్గినా సరే వాళ్లే మొదటి స్థానంలో ఉండే అవకాశం ఉంది, 38%తోనే ఎంతో ఉండే అవకాశం ఉన్నట్టుగా ఉందని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా సాక్షి పేపర్ లోనే ఒక క్లిప్ ని నిన్నటి నుంచి సర్క్యులేట్ చేస్తున్నారు పెద్ద ఎత్తున.
ఓకే. ఓకే. అదైతే చూడలేదు. కానీ ఎగ్జిట్ పోల్ వచ్చేసరికి మన తెలంగాణ ఎలక్షన్స్ అతను కరెక్ట్ గానే ఇచ్చాడు అనమాట. కాంగ్రెస్ గెలుస్తుంది అని అనేసి ఇచ్చాడు.
ఓకే. ఓకే.
కానీ దుబ్బాక దాంట్లో అది టైట్ ఎలక్షన్ కాబట్టి దాన్ని కన్సిడర్ చేయొచ్చు ఓకే అన్నట్లు. అలాగే మొన్న ఆంధ్రప్రదేశ్ లో తిరుపతి బై ఎలక్షన్ అప్పుడు కూడా తెలుగుదేశానికి 21, 22% సీట్ ఓటింగ్ వస్తుందని ఇచ్చారు. కానీ 30% ఇది వచ్చింది. బట్ స్టిల్ ఇవన్నీ తీసుకున్నా కానీ పాపులారిటీ వైజ్ కానీ క్రెడిబిలిటీ వైజ్ దాన్ని కూడా జనాలు ఎక్కువగా విశ్వసిస్తారు.
అవును. అవును.
ఆయన మీద కూడా నమ్మకం ఉంది జనాలు. సో ఆయన ఒక సర్వే వచ్చేసరికి వైసీపీకి అని అనేసి ఇచ్చారు. మీకు ఇప్పుడు మొత్తం నేను 10 సర్వేస్ చెప్పాను. ఈ 10 సర్వేస్ కూడా మీరు టాప్ 10 అనుకోవచ్చు అండి.
అవును.
నేషనల్ నుంచి లోకల్ దాకా టాప్ 10 అనుకోవచ్చు. ఈ టాప్ 10లో 9 సర్వేస్ తెలుగుదేశం కూటమికి క్లియర్ కట్ మెజార్టీ అని అనేసి ఇచ్చారు. ఒక ఆరా మస్తాన్ గారి ఒక్కరిదే వైసీపీకి అని అనేసి ఇచ్చారు. ఇప్పుడు ఈ దీని గురించే ఆరోపణలు కానీ లేకపోతే అనుమానాలు ఇది ఇది అని అనేసి చెప్తా ఉన్నారు. దీని గురించే ఆయన్ని అడిగితే ఆయన ఏమంటున్నాడంటే, యాక్సిస్ ఇండియాలో మోస్ట్ క్రెడిబిలిటీ ఉన్న ఏజెన్సీ, అది నంబర్ 1, అది నేను ఒప్పుకుంటాను. కాకపోతే వాళ్ళు నేషనల్ వైజ్ గా చేసేటప్పుడు 500 ఎంపీలు దాదాపు శాంపిల్ తీయాల్సి ఉంటుంది. అందులో ఒక్కొక్క ఎంపీకి 200, 250 అంతకుమించి తీయలేరు. కాబట్టి లోకల్ దాంట్లోకి వచ్చేసరికి వాళ్ళది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, నా దానికే ఎక్కువ విశ్వసనీయత ఉంటుంది అన్నట్లు ఆయన చెప్పారనమాట. ఓకే, ఆయన చెప్పింది ఒకటి
లాజికల్ గా ఉందా ఇది? ఈ సమాధానం లాజికల్ గా ఉందా అసలు? పైగా ఇంకొక మాట కూడా
ఓకే, లాజికల్ గా ఉందా లేదా అనేది
ఇంకొక మాట కూడా నేను విన్నాను, ఆయన చెప్పినట్టుగా విన్నాను, నేను చూడలేదు కానీ విన్నాను. వాళ్ళు జాతీయ స్థాయి సంస్థలు ఏవైనా సరే ఎంపీల వరకు చేస్తారు. వాళ్ళు చేసేటప్పుడు కూడా మీకు మీ ఎంపీ ఎవరు కావాలి అనేటటువంటి యాంగిల్ అడుగుతారు తప్ప కింద అడగరు. బట్ మేము లోకల్ సంస్థలు కాబట్టి మేము ఎమ్మెల్యే స్థాయిలో మీకు సీఎం గా ఎవరు కావాలని చెప్పేసి అడుగుతాము అనేటటువంటి లాజిక్ ఏదో ఆయన చెప్పినట్టుగా అక్కడ తేడా వస్తుంది. ఎంపీ దగ్గర ఒక రకంగా, ఎమ్మెల్యే దగ్గర ఒక రకంగా అభిప్రాయాలు ఉంటాయి కాబట్టి అక్కడ తేడా వస్తుంది అని చెప్పేసి అయితే ఏదో ఒక లాజిక్ చెప్పినట్టుగా అయితే నేను విన్నాను.
అవునవును ఆయన చెప్పారు, అది కరెక్టే. కానీ మీరు చూస్తే వారిది మరి ప్రతిసారి ఎందుకు యాక్యురేట్ గా కరెక్ట్ గా ఎందుకు వస్తుంది? ఫెయిల్ అవ్వట్లేదు కదా, ప్రతిసారి సక్సెస్ వస్తుంది.
అవును.
సో ఓకే, ఆయన చెప్పిన దాన్ని కూడా ఒకటి కన్సిడర్ చేద్దాం, ఆరా మస్తాన్ గారు చెప్పిన దాన్ని కూడా. మీకు సేమ్ లాజిక్ వచ్చేసరికి 2019లో లగడపాటి రాజగోపాల్ గారు చెప్పాను నేను. మీకు 2019లో కూడా చూస్తే యాక్సిస్ ఇండియా వచ్చేసరికి వైసీపీకి ఫుల్ మెజారిటీ అనేసి ఇచ్చింది, 130 సీట్లు పైన అనేసి ఇచ్చారు.
అవును.
కానీ లగడపాటి రాజగోపాల్ గారు వచ్చేసరికి తెలుగుదేశానికి అనేసి ఇచ్చారనమాట.
అవును.
అప్పుడు అడిగితే ఆయన కూడా సేమ్ ఇదే చెప్పారనమాట. మీకు అది Axis India national wise number 1, కాకపోతే వాళ్ళు శాంపిల్స్ ఇక్కడ తక్కువ చేస్తారు, అలాగే వాళ్ళు ఎంపీ వైజ్ గా చేస్తూ ఉంటారు. కాబట్టి మా దాంతో కంపేర్ చేస్తే వాళ్ళది దానికే ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అని చెప్పాడు. అలాగే ఆయన అదొక్కటే చెప్పి ఆపలేదు, ఆయన సపోర్టింగ్ గా ఇంకోటి కూడా చెప్పాడు. ఏంటంటే అంతకుముందు 2018 ఆ టైంలో కర్ణాటక ఎలక్షన్స్ జరిగినాయి. కర్ణాటక ఎలక్షన్స్ లో లగడపాటి రాజగోపాల్ గారు ఇచ్చిన సర్వే కరెక్ట్ అయింది, యాక్సిస్ my ఇండియాది ఫస్ట్ టైం fail అయింది. సో ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఇది చూపించి, ఓకే మొన్న కర్ణాటకలో వాళ్ళకంటే మేము బెటర్గా పెర్ఫామ్ చేసాం మా సర్వే, అండ్ ఆల్సో ఇది వచ్చేసరికి నేషనల్ వైజ్ గా ఇది వేస్తుంటారు కాబట్టి మా దానికే ఎక్కువ క్రెడిబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది అని అనేసి లగడపాటి గారు చెప్పారు. సేమ్ ఇప్పుడు ఈయన ఇదే చెబుతున్నాడు అనమాట. ఏంటి అక్కడ తక్కువ శాంపిల్స్ చేస్తుంటారు, కానీ 2019లో రిజల్ట్ ఏమైందో తెలిసిందే కదా, యాక్సిస్ my India చెప్పిందే వచ్చిందనమాట. అలాగే ఎందుకు వీళ్ళకి అంత యాక్యురేట్ గా ఇది వస్తుంది అని అనేసి అంటే వీళ్ళు చెప్పిన లాజిక్స్ కరెక్టే, కానీ యాక్సిస్ my India కానీ వీళ్ళ సీ వాటర్ కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఎలక్షన్స్ టైంలో తీసుకునే శాంపిల్ కాదు, వాళ్ళు ప్రతి ఇయర్ ఏదో ఒక దాని మీద ఇది సర్వేలని జరుపుతూనే ఉంటారు.
అవునవును.
నీకు ఒక పాలసీ మీటర్లో అని, లేదంటే ఒక స్కీమ్ మీటర్లో అని కానీ, ఇలా ఏదో ఒక టైంలో ఏదో ఒక శాంపిల్స్ తీసుకుంటూనే ఉంటారు. ఆ పాస్ట్ డేటా అంతా ఉంటుంది, వాటన్నిటికీ కలిపి ఈ మెథడ్స్ అన్ని అప్లై చేసి తీసుకోవడం వల్లే వాళ్ళకి యాక్యురేట్ గా వస్తుంది అనమాట. మిగతా వాళ్ళకి అందరికీ అంత యాక్యురేట్ గా ఎందుకు రావట్లేదు అని ఏంటంటే ఎలక్షన్ టైంలో మాత్రమే తీసుకున్నప్పుడు కొన్ని రకాల ఎమోషన్స్ అప్లై చేయలేము. అదే మీరు పాస్ట్ డేటాని పాస్ట్ నుంచి ప్రతిసారి ఇయర్ లో ఒకసారి అని అక్కడ ఇక్కడ తీసుకుంటున్నప్పుడు ఎమోషన్స్ కూడా వస్తాయి ఉంటాయి అనమాట సైంటిఫిక్ మెథడ్. సో అందుకని వాళ్ళది అంత యాక్యురేట్ గా ఇది వస్తుంది అనమాట. సో ఇది ఒకటి చెప్పుకోవచ్చు. అలాగే టాప్ 10 సర్వేలన్నీ కూడా దీనికి వస్తున్నాయి, ఏది తెలుగుదేశం కూటమికి. మీకు మళ్ళీ ఇంకోటి వచ్చేసరికి
కేకే సర్వే గురించి ఏం చెప్తారు? కేకే సర్వే గురించి ఏం చెప్తారు మీరు?
ఓకే, కేకే సర్వే వచ్చేసరికి ఆయన ఇప్పటిదాకా ఒక సర్వేనే ఇచ్చారు 2019లో. ఆయన 2019లో 135 దాటిపోతాయి అని అనేసి క్లియర్ గా ఇచ్చారు.
అవును.
ఆ రోజు అది కరెక్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా ఆయన ఏ సర్వే ఇచ్చినట్టు మనం చూడలేదు. ఇప్పుడు సర్వే వచ్చేసరికి తెలుగుదేశం కూటమికి 161 సీట్లు అని అనేసి ఇచ్చారు. సో ఆయనది అది ఒకటే ఉంది, ఇది సెకండ్ టైం కాబట్టి చూడాలి. అండ్ కాకపోతే మీకు ఏంటంటే జమీన్ రైట్ ఏదైతే ఉందో వాళ్ళు
వాస్తవానికి దగ్గరగా ఉందా? వాస్తవానికి దగ్గరగా అనిపిస్తోందా?
చెప్పలేము. ఇప్పుడు ఏంటంటే చాలా, ఇప్పుడు మీకు చూడండి అన్ని ఏజెన్సీస్ కూడా 130, 135 రేంజ్ లో ఇస్తున్నాయి. మీకు ఏంటంటే నేషనల్ సర్వేస్ కానీ ఇవన్నీ ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్స్ ఒక సేఫ్ బెట్ లో వెళ్తుంటారు, ఒక 10 సీట్స్ అటు ఇటుగా. యా మనం ఎగ్జాక్ట్ గన్ షాట్ ఒకే పాయింట్ మీద ఇవ్వాలి అని నేను అన్నట్లు చేయరు. ఎందుకంటే ఏదైనా అటు ఇటు అయితే తమ క్రెడిబిలిటీ ఇది అని అనేసి చూసుకుంటా అన్ని చూసుకుంటా ఇది చేస్తారు. ఇతనేంటి సెకండ్ టైము, సో మనము ఆ బ్యారియర్ అనేది అది దాటేద్దాం, అది దాటేసి సింగిల్ పాయింట్ ఇచ్చేసి క్లిక్ అయితే మనము సెన్సేషన్ అయిపోతాం.
సో ఆటోమేటిక్ గా ఒక 20 సార్లు నుంచి సర్వేలు చేస్తున్న వాళ్ళకి ఎంత ఫేమ్ వస్తుందో ఒక్కసారిగా నాకు అంత ఫేమ్ వస్తుంది అనే ఒక రిస్క్ రివార్డ్ అనే దాంట్లో తీసుకొని ఈయన చేశారు.
ఓకే.
మీకు మిగతా వాళ్ళు అయితే అంత రిస్క్ తీసుకోలేరు. సో మిగతా వాళ్ళు 130 135 చేస్తున్నారు, ఈయనంటే 161 ఇచ్చారనమాట. మీకు ఒక లాజిక్ ఏంటంటే ఆయన చెబుతుంది కానీ మిగతా వాళ్ళు ఎవరైనా మనం అనుకునేది 135 రేంజ్ ఆ రేంజ్ వెళ్తున్నప్పుడు మిగతా చోట్ల ఎక్కడైతే టైట్ ఫైట్లు ఇవన్నీ అనుకుంటున్నాయి కదా, చిన్న చిన్న మధ్య అసలు నిలబడి కొట్టేసుకుంటే వెళ్ళిపోతాయి అసలు. సేమ్ మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అదే జరిగింది కదా, 135 అనుకుంది, ఆ మెజార్టీలను కొట్టేసుకుంటూ 151 జరిగింది. సో అది ఒకటి. సో దాంతో పాటు మనం మిగతా 10 సర్వేలు కంపేర్ చేసుకున్నా కానీ ఇటే ఇస్తున్నారు, అదొకటి.
ఇక్కడ కొంచెం సబ్జెక్ట్ ఇక్కడ కొంచెం సబ్జెక్ట్ నుంచి కొంచెం పక్కకి వెళ్ళైనా సరే ఒక విషయాన్ని ప్రస్తావిద్దాం అనుకుంటున్నాను నేను.
అంటే నెంబర్ 2
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకి వ్యవస్థల సహకారంతో అంటే అప్రజాతమైనటువంటి విజయం వస్తుందనేటటువంటి అంశంలో ఒక 15 సీట్లలో తెలుగుదేశం పార్టీ కొంత ముందంజలో ఉన్న, అంటే తక్కువ ఓట్లతోటి గెలుపుకు దగ్గరగా ఉన్న తరుణంలో కూడా, అంటే మనకి మన సెంట్రల్ చూసాం, బోండా ఉమా ఆయన జస్ట్ ఒక 12 ఓట్లతోటి 26 ఓట్లతోటి ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం కదా. సో అలాంటి వాటన్నిటిని మేనేజ్ చేసి అక్కడ ఏజెంట్లుగా ఉన్న వాళ్ళని కూడా భయపెట్టు మేనేజ్ చేసి మొత్తానికి తన ఖాతాలో వేసుకొని తాను అనుకున్నటువంటి 23 మాత్రమే తెలుగుదేశానికి వచ్చేలాగా చక్కగా వ్యూహరచన చేశాడు. అంటే ఒక అప్రతిహత విజయం వస్తున్నప్పుడు చిన్న చిన్న మార్జిన్స్ ఏమైనా ఉన్నా సరే అక్కడ మేనేజ్ చేసుకొని మన ఖాతాలో వేసేసుకోవచ్చు అనేటటువంటి విధంగా కూడా అక్కడ వ్యవహారం ఉంటుందని తెలుగుదేశం వాళ్ళు మొదటి నుంచి, అంటే చెప్తున్నా, ఈ నిన్న కేకే సర్వే వచ్చిన దగ్గర నుంచి లాజిక్ ని అప్లై చేసి ఇలా జరుగుద్దాం, ఎవరిది బలం ఉంటే వాళ్ళదే అన్నట్టుగా వ్యవహారం ఉంటదేమో, మనకు కూడా ఆ ఛాన్స్ ఉంటదేమో అని చెప్పేసి అయితే కొన్ని ఫేస్బుక్ కామెంట్స్ వస్తున్నాయి. మీరేమంటారు, అసలు అలాంటి పరిస్థితి ఉంటదంటారా?
మీకు అలాంటి పరిస్థితి ఉంటుందా అంటే తెలుగుదేశం ఎప్పుడు అలాంటివి చేయదండి. మీరు చూడండి, ఎప్పుడు కూడా తెలుగుదేశం మీద అటువంటి ఆరోపణలు రావు.
ఓకే, తెలుగుదేశం చేస్తుందని కాదు నేను అనేది, అసలు అలాంటి పరిస్థితి వాస్తవంగా ఉంటుంది ఎవరికైనా సరే, ఎవరికైనా అవకాశం.
ఓకే, అక్కడ లోపల కాంప్రమైజ్ అయితే కానీ, లేకపోతే ఇంకేదన్నా బెదిరింపులు జరిగితే కానీ, లేకపోతే ఇంకేదన్నా మ్యానిపులేషన్ జరగచ్చేమో. ఎందుకంటే ఇది ఒకసారి మొన్న
15 సీట్లు జరుగుద్దా? 15 సీట్లలో.
15 సీట్లు జరిగే అవకాశం ఉండదు, అంత సీట్లు జరిగే అవకాశం ఉండదు. మొన్న వచ్చింది ఏదంటే బోండా ఉమా గారికి ఒకటి వచ్చింది, అలాగే తిరుపతి ఎమ్మెల్యే సీట్ కూడా. తిరుపతి ఎమ్మెల్యే సీట్ ఆవిడ బయటకు వచ్చి కూడా చెప్పారు, నేను గెలిచిన దాన్ని కావాలని మ్యానిపులేట్ చేసేసి ఇదంతా చేసి దౌర్జన్యం చేసి చేశారు అని అనేసి బయటకు వచ్చి చెప్పారు.
అవును అవును
మొన్న వచ్చింది ఆ 2 సీట్ల గురించి అనమాట. అలాగే మీకు ఇప్పుడు 2009 కూడా ఒకటి గుర్తు చేసుకుంటే ఇది మురళీమోహన్ ఎంపీ గారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిది, అది కూడా ఆ రోజు మురళీమోహన్ గారు గెలిచారు, చివరి మినిట్ లో అటు ఇటు గోల చేసి ఇది చేశారు అని అనేది వచ్చిందనమాట.
అవును.
సో కాకపోతే ఇందులో ఎంతవరకు కరెక్ట్, దీన్ని ఎవరు ఏమి ప్రూవ్ చేయలేం. కానీ కాకపోతే వీళ్ళు బయటకు వచ్చి ఆరోపణలు అయితే చేశారు. ఈ 3 సార్లు ఇలాంటివి అయితే వచ్చినాయి అనమాట మీకు. అందుకనే ఇప్పుడు కూడా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు కానీ వీళ్ళంతా ఆరోపణలు చేస్తుంది ఏంటంటే ఏదైతే సర్వేలు అన్ని కూడా తెలుగుదేశానికి అనుకూలంగా ఇస్తున్నాయి. ఇలాంటి టైంలో కౌంటింగ్ టైంలో ఏజెంట్లకు కూడా రాకపోవచ్చు వైసీపీకి. ఇప్పుడు ఏంటంటే సమస్యాత్మక ప్రాంతాలు ఉంటాయండి, వాటిలో ఏంటి ఇంక ఎలాగో గవర్నమెంట్ వాళ్ళది వస్తుంది, ఎందుకు మనం రిస్క్ అని అనేసి వెళ్లకుండా ఉండొచ్చు అనమాట. ఇలాంటి చోట్ల ఆటోమేటిక్ గా ఎవరు లేనప్పుడు అడ్వాంటేజ్ తీసుకుంటారండి. అది ఎవరైనా కానీ అది తెలుగుదేశం కానీ లేకపోతే వైసీపీ కానీ ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకుంటారు కదా. అలా తీసుకొని వీళ్ళు ఏమన్నా చేస్తారు. అందుకని అనేసి ఈ ఆరా మస్తాన్ మీద ప్రెజర్ పెట్టేసో లేకపోతే ఇంకోటి చేసో ఆయన ఒక్కడి చేత ఇలా పాజిటివ్ వేయించారు. వీటిని చూయించి వీళ్ళు ఏజెంట్స్ తెప్పించుకోవడానికి అని అనేది ఒక రూమర్ అనేది నడుస్తా ఉంది. అలాగే వీరు ఆరా మస్తాన్ గారు చెప్పినది ఇవన్నీ బట్టి చూస్తే కూడా కొంత సస్పిషియస్ గా ఉంది.
అవును అవును
నేను ఆరా మస్తాన్ గారు నిజంగా అలా తన క్రెడిబిలిటీని పెట్టేసి ఇలా చేశారు అనే ఆరోపణలు నేను చేయను. కాకపోతే నాకు ఫస్ట్ ఏమనిపించిందంటే ఓకే, ఇన్ని లగడపాటి గారు పోయినసారి పొరపాటు పడ్డారు అంటే మీకు చూస్తే లగడపాటి గారు ఒక్కడే కాదు ఆ రోజు తెలుగుదేశం కూటమికి ఇచ్చింది. టుడేస్ చాణక్య అది నేషనల్ లెవెల్లో టాప్ 2 ఏజెన్సీ, అది కూడా తెలుగుదేశంకి ఇచ్చింది.
అవును అవును.
అలాగే మనకి ఇక్కడ లోకల్లో జమీన్ రైట్ ఇచ్చింది. అలాగే అక్కడ రిపబ్లిక్ జన్ కీ బాత్ అని అనేసి ఉంది, అది కూడా తెలుగుదేశానికి ఇచ్చింది అనమాట. అలాగే సి ఓటరు అండ్ ఇంకోటి ఉంది, అది వైసీపీకి ఇచ్చినా కానీ టఫ్ ఫైట్ అన్నట్టు ఇచ్చింది. కాబట్టి నేషనల్ లెవెల్లో లోకల్లో క్రెడిబిలిటీ బాగా విశ్వసనీయత ఉన్న 2-3 ఏజెన్సీలు ఇచ్చినాయి. అలానే లగడపాటి రాజగోపాల్ గారు కూడా ఇచ్చారనమాట. అంటే పొరపాటు పడి ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ ఇక్కడ చూస్తే ఏంటంటే టాప్ 10 ఏజెన్సీస్ మొత్తం తెలుగుదేశం అనిస్తుంటే ఆరా మస్తాన్ గారికి ఒక్కడికి వైసీపీ అనేది ఎలా వచ్చింది? ఇది నా ఫస్ట్ డౌట్. కాకపోతే ఓకే, ఇక్కడ కూడా ఆయన పొరపాటు పడి ఉండొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మెథడాలజీ తీసుకుని ఉండొచ్చు. లేదు అంటే ఒకవేళ ఆరా మస్తాన్ గారు చెప్పిందే కరెక్ట్ అవ్వచ్చేమో, అది రేపు రిజల్ట్స్ వచ్చిందాక ఎవరో ఏం చేయలేము,
ప్రెజర్ మీరు అన్నట్టుగా ప్రెజర్ కూడా ఉండొచ్చేమో.
ప్రెజర్ కూడా ఉండొచ్చు. నాకు ప్రెజరు అని అనేది ఎక్కడ డౌట్ వచ్చిందంటే, ఆయన నిన్న ఒక ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఒక్కడనే కాదు కదా ఇచ్చింది, పార్థదాస్ సర్వే ఒకటి ఉంది, వాళ్ళు కూడా వైసీపీకి అని అనేసి ఇచ్చారు కదా అని అనేసి మాట్లాడారు.
I think నాకు తెలిసి పార్థా దాస్ అనేటటువంటి వ్యక్తి ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ అనుకుంటాను.
అసలు అతను ఏమి చేయడండి, అదేం కాదు. వాళ్ళు ఏంటంటే నాకు తెలిసినంతలో కాంగ్రెస్ ఎస్ఎం లో వర్క్ చేస్తుంటారు అన్నట్లు అనిపిస్తుంది నాకు.
ఓకే ఓకే, సౌరవ్ దాస్, సారీ నేనే పొరపాటు పడ్డాను. పార్థా దాస్ కాదు ఆయన, Saurav Das. Saurav Das investigative journalist.
అయితే దాని మీద ఇది చేయటం, ఇది వాళ్ళు ఈయన కూడా పొరపాటు అటు మాట్లాడాడో ఏమో తెలియదు. వాళ్ళు ఏంటంటే ట్వీట్ చేస్తా ఉంటారు అనమాట, ప్రతిసారి కాంగ్రెస్ కి గెలుస్తుంది అని ఇస్తా ఉంటారు.
అవును.
మొన్న లక్కీగా ఒక 2 సార్లు తెలంగాణలో అండ్ కర్ణాటకలో వాళ్ళు చెప్పింది కరెక్ట్ అయింది. అది కూడా తెలంగాణలో మీరు చూస్తే 62 అని అనేసి చెప్పారు, 62 నంబర్ మ్యాచ్ అయింది. కానీ ఇదిగో కాంగ్రెస్ గెలవబోయే సీట్లు ఇవి అని అనేసి ఒక 60 సీట్లు ఇచ్చారనమాట తను రాస్తే, అందులో 30 సీట్లలో కాంగ్రెస్ ఓడిపోయింది.
ఓకే.
మిగతా వేరే చోట్ల కాంగ్రెస్ గెలిచి ఇతను చెప్పిన 60 కౌంట్ అనేది మ్యాచ్ అయింది అంతే. అంతేగాని నాకు తెలిసినంతలో వాళ్ళు సర్వేలు కానీ ఇది చేయరండి. ఏదో మనకి ట్విట్టర్లో కానీ మిగతా చోట్ల ప్రచారాలు చేసుకోవడానికి ఓకే, ఇలా అంచనాలు వేస్తున్నారు, ఓకే కొన్నిసార్లు కరెక్ట్ అవుతున్నాయని చెప్పుకోవడానికి ఓకే. కానీ ఆరా మస్తాన్ గారు లాంటి ఒక సర్వే సంస్థ ఉన్న వ్యక్తి తన సర్వేని కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి, తన వాదనకి బలం చేకూర్చడానికి ఇట్లాంటి వాళ్ళని మెన్షన్ చేయడం అనేది నాకు డౌట్ వచ్చింది అక్కడ.
ఎస్ ఎస్
ఏంటిది ఇతను అది మెన్షన్ చేయడం ఏంటి అని. మీకు ఈరోజు సాక్షి పేపర్ చూసినా కానీ సాక్షి పేపర్లో కూడా ఈరోజు ఇదిగోండి వైసీపీకి ఇచ్చిన సర్వేలు అన్ని అని అనేసి ఇతని పేరు కూడా మెన్షన్ చేశారు పార్థదాస్.
అవును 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 చూసాను.
సో మీరు అసలు ఆ సర్వే చూడండి, మీరు సాక్షికి ఇచ్చింది ఆ పార్థదాస్ అనేది ఒకటి ఇచ్చారు. అతను అసలు సర్వేలు చేస్తారని నేనైతే అనుకోనండి, ఏదో ఇస్తా ఉంటారు వాళ్ళు, ట్విట్టర్లో వేస్తా ఉంటారు.
మనం వినని ఒక ఆరా మస్తాన్ తప్ప మనం ఇంతవరకు విన్నటువంటి పేర్లు పెద్దగా లేవు, అన్ని వినని పేర్లే ఉన్నాయి.
మీకు అదే ఆరా మస్తాన్ ఇచ్చారు, ఆరా మస్తాన్ ఏదో కాన్స్పిరసీ ఇది అనుకుంటున్నాం, అది పక్కన పెట్టండి. ఈ పార్థదాస్ ఇచ్చారు, ఇది అసలు ఇతను సర్వే చేస్తాడని నేనైతే అనుకోను. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్
ఆత్మసాక్ష్యాలతో ఒకటి ఇచ్చుంటారు, ఆత్మసాక్ష్యాలతో కూడా ఇచ్చుంటారు.
అది ఒకటి ఇచ్చారు. వాళ్ళది కూడా ప్రతిసారి ఆయన కూడా అంచనాలు వేస్తారు అని అనేసి నేను అనుకుంటున్నాను. ఆయనది కూడా చాలాసార్లు ఫెయిల్ అయింది. అండ్ ఇంకోటి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అని ఒకటి ఇచ్చారండి. మీరు ఆ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అదేంటిది అనేది చూసారంటే మనకి పశువులకి ఇంజక్షన్లు చేసేది ఒక కంపెనీ ఉంటుంది చూడండి, అది దాని పేరు మీద పెట్టి వీళ్ళు సర్వే అని అనేసి వైసీపీకి అని అనేసి ఇచ్చి సాక్షిలో మెయిన్లో వేసుకుంటారు.
<laughs>
అలాగే ఇంకోటి ఉందండి, ఏదంటే అగ్నివీర్ అని ఒకటి ఉంది. వాళ్ళు కూడా అంతే కాంగ్రెస్ ఎస్ఎం లాగా ఇలా వర్క్ చేస్తూ ఉంటారు. తను కూడా ప్రతిదీ కాంగ్రెస్కి ఇస్తూ ఉంటారు, ఒకటి రెండు సార్లు కనెక్ట్ అవుతుంటారు. దాన్ని కూడా మెయిన్లో పెట్టేసి ఇదిగో ఇది వైసీపీకి ఇచ్చారు అని అనేసి రాసుకుంటుంటారు అనమాట. సో ఏదైతే మీకు చూస్తే ఈ రోజు సాక్షిలో ఇదిగో తెలుగు వైసీపీ గెలవబోతుంది అని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు అని వాళ్ళు ఏవైతే టాప్ 10 అని అనేసి వేశారో ఆ 10లో ఒక్కటి కూడా క్రెడిబిలిటీ ఉన్నది కానీ, లేకపోతే ఒక్కదానికి కూడా ట్రాక్ రికార్డ్ కానీ, అసలు కనీసం వాళ్ళు సర్వే చేస్తారు అని అనేది కూడా ఒకటి కూడా లేదు. ఒక ఆరా మస్తాన్ గారి తీసి పక్కన పెడితే మిగతా వేటికి లేదనమాట. సో వీటిని అన్నింటినీ కంపేర్ చేసి చూస్తేనే ఏది కరెక్ట్, ఏది క్రెడిబిలిటీ ఉన్నది. మీకు ఏదైతే తెలుగుదేశం కూటమికి ఇచ్చినవి చూస్తే టాప్ 10 చూస్తే అన్ని కూడా సుమారు ఎన్నో ఏళ్ల నుంచి ఈ సర్వేలు ఇవన్నీ చేస్తా ఉన్నాయి అనమాట. వాటి ట్రాక్ రికార్డు మనకి అందుబాటులో ఉంది, కనపడతా ఉంది అనమాట.
Yes yes.
So మనం వీటన్నిటిని బేస్ చేసుకొని చూస్తే ఏది కరెక్ట్ అనేది మనకి అర్థమైపోతుంది.
సో ఫైనల్ గా ఏం చెప్తారు మీరు? ఫైనల్ మాట ఏంటి?
ఫైనల్గా అంటే నేను చెప్పేది ఒకటండి, ఇన్ని సర్వే సంస్థలు, ఇన్ని ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ ఒకేసారి ఫెయిల్ అయ్యే అవకాశం లేదు. మీకేంటంటే ఒకటి ఒక సర్వే ఒక సైడ్, ఇంకొక సర్వే ఇంకో సైడ్, ఇంకో సర్వే ఇంకో సైడ్, ఇలా ఇచ్చిన ఒక టాప్ 10 ఏజెన్సీస్ ఉన్నాయి. అందులో లేకపోతే ఒక 4 వేరే రకంగా ఇచ్చి ఒక 6 ఇంకో రకంగా ఇచ్చినా కానీ ఏమో చెప్పలేము, ఆ 4 తక్కువైనా కానీ అటే జరగవచ్చేమో అనే ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉండదు. కానీ 10కి 10 ఒకే సైడ్ ఇచ్చినప్పుడు 10కి 10 ఒకేసారి ఫెయిల్ అవుతాయి అని అనేసి నేనైతే అనుకోనండి. అలా జరిగింది అంటే వండర్ అనుకోవటమే, ఇంకా మళ్ళీ మనం చేసేది ఏం లేదు.
ఓకే.
సో నేను అనుకోవడం అయితే అన్ని సర్వేస్ ఇది చేసుకొని ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ గా ఇదే రిపీట్ అవుద్ది రేపు రిజల్ట్ రోజు అని అనేసి నాకైతే అనిపిస్తా ఉంది అనమాట.
Right, thank you Gangadhar garu, thank you very much అండి.
ఓకే, thank you అండి.